నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వెన్నుపోటు దినముగా జరిగిన కార్యక్రమాల్లో మన జిల్లా అధ్యక్షులు శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారి సారథ్యంలో, అభినయ్ రెడ్డి గారి తిరుపతి సమన్వయకర్త అభినయ్ రెడ్డి గారి నాయకత్వంలో చాలా అద్భుతంగా దిగ్విజయ దిగ్విజయంగా పూర్తి జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వాన్ని ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్న కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ రెడ్డి గారు అయితే తిరుపతిలో ముందు ముందుండి నడిపిస్తున్నారు. అదేవిధంగా మన తిరుపతి ప్రజలకి ఈ సంవత్సరంలో ఒక వ్యక్తిని ఎమ్మెల్యేని చేసుకొని ఏంది ఈ కర్మ, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయి వాళ్ళు ఆడిన అబద్ధాలకి ఈరోజు కామన్ మ్యాన్ ఏ విధంగా బలవుతున్నారో సంక్షేమ కార్యక్రమాలు పూర్తిగా నిలిచిపోయినాయి. ప్రతి ఒక్కరు దాన్ని గురించి చర్చించుకొని జనాల్లోకి ఎంత స్పీడ్గా వెళ్తున్నారో మన నాయకులు కూడా అదే స్పీడ్గా తిరుపతిలో ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూ కూటమి ప్రభుత్వాన్ని ఎండగడుతూ ఇలాంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు తిరుపతి నగర ప్రజలు ఇలా అద్భుతంగా కొన్ని వేల మంది ప్రదర్శనలు ఇస్తూ నాయకత్వాన్ని బలపరుస్తూ మేమున్నాము మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు కంచుకోటలాగా మన తిరుపతి పదముగా నిలచడం చాలా శుభదినం. ఇలాంటి తిరుపతి పట్టణంలో మన నాయకులు కరుణాకర్ రెడ్డి కానీ భూమన అభినయ్ రెడ్డి గాని సారథ్యంలో మనం పనిచేయడం అనేది ఇంకా గర్వకారణంగా రాష్ట్ర వ్యాప్తంగా చెప్పుకునే దినంగా దిశగా పోతున్నాం మనం. అదేవిధంగా మనం కూటమి ప్రభుత్వం ఎప్పటికప్పుడు హామీలు, సూపర్ సిక్స్ హామీలు అమలుపరచక ప్రతి అప్ టు డేట్ మార్చుకుంటూ మనల్ని వ్యతిరేకిస్తూ కామెంట్ చేస్తూ ఈరోజు ఏదో డిప్యూటీ సీఎం గారు ఏం సాధించామని దీపావళి సంక్రాంతి చేసుకోవాలని మాట్లాడుతున్నారో వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. మనం ఏ ప్రజలకి ఏమి చేయకుండానే ఏ దీపావళి సంక్రాంతి కనీసం పండగలు చేసుకుని ఖర్చులకు కూడా ఇవ్వకుండా అదే జగనన్న నెల నెలకి తెలియకుంటే ఏదో ఒక పథకం, ఏదో ఒక స్కీమ్ నేరు ఇంటికి వాలంటీర్ల ద్వారా జరుగుతుంది. ఈరోజు వాలంటీర్లు లేరు, సచివాలయ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. పదహైదు వందలు ఇస్తా ఉన్నా ఆడబిడ్డలకి ఊసే లేదు. రైతు భరోసాక అసలు అన్ననే లేదు. రైతు అనేది ఎండల్లో ఎండాల్సిందే, వానలో తడవాల్సిన పరిస్థితి. విద్య వైద్యం ఇంక చెప్పాల్సిందే పనిలే, పూర్తిగా అటకెక్కేసింది. ఇలా ఏది ఇంకా గ్యాస్, అది గ్యాస్గానే మిగిలిపోయింది. ఫ్రీ బస్సు అది ఫ్రీగానే నిలిచిపోయింది. ఇలాంటి బాబు పవన బాబు ఇచ్చే మాటలు, బీజేపీ వాళ్ళు ఇచ్చిన మాటలకి ప్రజలు మోసపోయి ఓటేసిన పాపానికి ఈరోజు ఎన్ని అవస్థలు పడతాయంటే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ చాలా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా దిగ్విజయంగా జరిగిందని మేము టీవీలో చూస్తూ ఉంటే మాకు అర్థమవుతున్నది. ఇలా ప్రోగ్రాం జగనన్న ప్రతి దానికి పిలుపు మేరకు ఇస్తున్న వల్ల తిరుపతి పట్టణంలో మరీ ముఖ్యంగా ముందుకు వచ్చి మేము ఉండామని ఈ సంవత్సరంలో కొంతమంది నిజంగా మాకు కనపడిన వాళ్ళు కూడా ఈ రోజు కనపడుతుంటే మాకు చాలా ఆనందదాయకమైంది. ఇదే మన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం, అభినయ్ రెడ్డి నాయకత్వం ముందు సాగాలని ఈరోజు ప్రోగ్రాం దిగ్విజయంగా పూర్తి చేసిన తిరుపతి నగర ప్రజలకి మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ మళ్ళీ మళ్ళీ మనం ప్రోగ్రాము తిరుపతిలో ఏది జరిగిన ముందు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఇంకా ఈ నాలుగేళ్ళు మన నాయకుల ఆధ్వర్యంలో మనం ముందు సాగాలని, గవర్నమెంట్ పతనానికి దశగా తీసుకుని పోవడం తిరుపతి నాంది కావాలని తిరుపతి ప్రజలకు విజ్ఞప్తి చేరుకుంటూ మరోసారి అభివృద్ధిని ఆకాంక్షని కోరుకుంటూ కోరుకోవాలని కోరుకుంటూ ఇట్లు సెలవు.